హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, టీడీపీలో తీవ్ర విషాదం, అతను కన్నుమూత అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎవరు కన్ను మూసారు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక టిడిపి సీనియర్ నాయకులు ఏపీ ఆగ్రోస్ చైర్మన్ మాలేపాటి సుబ్బనాయుడు కన్నుమూశారు. బ్రెయిన్ స్ట్రోక్తో 10 రోజులుగా విజయవాడలోనే ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ 2025 అక్టోబర్ 20వ తేదీన అంటే సోమవారం తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. ఇక టీడీపీకి తీరని లోటు అంటున్నారు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. టీడీపీ కుటుంబ సభ్యులు AP Agro Industries Development Corporation chairman Malepati Subbanaidu హఠాన్ మరణం బాధాకరమని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అంటున్నారు. తెలుగుదేశం పార్టీ దగదర్తి మండల అధ్యక్షుడిగా, కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా, రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పార్టీకి ఆయన అందించిన సేవలు ఎనలేనివని కొనియాడారు. సుబ్బనాయుడు గారి మృతి పట్ల టీడీపీకి తీరని లోటంటున్నారు.